నమస్తే. తాజాగా బెంగళూరులో పర్యటించిన ప్రధాని మోదీ త్వరలోనే భారత్ టాప్ త్రీలోకి వెళ్తుంది, అంటే ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించబోతోంది, దీన్ని అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు అని మరొకసారి ఆయన పునరుద్ఘాటించారు. ఎందుకంటే తాజాగా అగ్రరాజ్యం అమెరికా నుంచి రకరకాలుగా ఒత్తిడులు వస్తున్నాయి. ఈ ఒత్తిడుల్ని తట్టుకొని భారత్ ఈ నెంబర్ త్రీ పొజిషన్కి ఎప్పుడు వెళ్ళేటువంటి అవకాశం ఉంది? ప్రధాని మోదీ అయితే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మధ్య ఈ మధ్య కాలంలోనే కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూసాం. అసలు భారత్ నెంబర్ త్రీ పొజిషన్కి చేరుకోవడానికి ఎంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది? ముందున్నటువంటి అవరోధాలు, ఛాలెంజెస్ ఏంటి, అవకాశాలు ఏంటి, వీటిని ఎలా అధిగమించాలి? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం క్లుప్తంగా. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శాస్త్రి గారు, మనము ఈ మధ్య కాలంలోనే కొన్ని రిపోర్ట్లు కూడా చూసాం. ఐఎంఎఫ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, జీడిపి గ్రోత్కు సంబంధించి అన్ని దేశాల కంటే భారత్ ఆరు పాయింట్ నాలుగు పర్సంటేజ్తో అన్ని దేశాల కంటే ముందంజలో ఉంది. అమెరికా ఎక్కడో వన్ పాయింట్ నైన్ దగ్గర ఎక్కడో ఉంది. మిగతా దేశాలన్నిటికంటే భారత్ టాప్లో ఉంది. ఆ మధ్య మోర్గాన్ స్టాన్లీ రిపోర్ట్ చూసాం. వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పింది Bharat fastest growing major economy అంటూ కూడా వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి, మోదీ గారి కామెంట్స్?
చెప్పినట్టుగా మోడీ గారు మన మూడో ఆర్థిక వ్యవస్థ అవుతుంది అన్నది కరెక్టేనండి. ఇది ఏదో మన అంచనాలు మన వీళ్ళు చెప్పింది కాదు, ఇది ప్రపంచ బ్యాంకే తెలియజేసిందండి. ఇట్లా త్వరలో భారత్ మూడో స్థానాన్ని చేరుతుంది. ఈ మధ్య ప్రకటించింది ఏంటంటే జపాన్ నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్స్తో భారత్ నామినల్ అంటే నామమాత్రం జీడీ తోటి జీడిపి తోటి భారత్ ఇప్పటికే జపాన్ అధిగమించింది, నాలుగో స్థానానికి చేరింది అని. మన పైన ఉన్న ఇంకా నాలుగు దేశాలు ఏంటంటే నెంబర్ వన్లో అమెరికా ఉంది, నెంబర్ టూలో చైనా ఉంది, నెంబర్ త్రీలో జర్మనీ ఉంది, నెంబర్ ఫోర్లో జపాన్ ఉంది, నెంబర్ ఫైవ్ మంది ఉంది.
మనం ఉన్నాం
ఇప్పుడు మొన్న జరిగిన విషయాల్లో ఏమైందంటే మంది నాలుగో స్థానానికి చేరి జపాన్ కిందకి వచ్చింది. అంటే ప్రస్తుతం నాలుగో స్థానంలో మన ఆర్థిక వ్యవస్థ ఉందండి.
జర్మనీ జర్మనీని వెనక్కి నెట్టినట్టున్నాం రీసెంట్గా. జర్మనీని వెనక్కి నెట్టి మనం ఫోర్త్ పొజిషన్లోకి వెళ్ళాం.
లేదు, ఇప్పుడు ఉన్నది జర్మనీ మూడో స్థానం అండి.
ఓకే
జర్మనీది మూడో స్థానం మనకి, నాలుగో స్థానం జపాన్. సో జపాన్ మన కిందకి దింపి నాలుగో స్థానానికి వెళ్ళాం, జర్మనీని కొడితే మూడో స్థానానికి వెళ్తాం.
okay ఓకే కరెక్ట్, యా.
ఇప్పుడు వరుసగా మనకేంటంటే ఇది రెండు వేల పద్నాలుగు దాకా కూడా మనకి అభివృద్ధి ఉందండి, అభివృద్ధి లేకపోలేదు.
అంతకుముందు ఫైవ్లోకి రావడము, బ్రిటన్ని వెనక్కి నెట్టి వచ్చాం.
అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే మనకి ఎలా ఉంటుందంటే క్లాసులు విద్యార్థులు ఉంటారు, దాంట్లో ఏంటంటే ఎవరో ఇద్దరు ముగ్గురు విద్యార్థులకి టాప్ వెళ్ళాలి అనే కోరికతోటి పనిచేసి చదువుతూ ఉంటారు. మిగతా వాళ్ళు ఫస్ట్ క్లాస్ తెచ్చుకుందాం, సెవెంటీ సెవెంటీ పర్సెంట్ తెచ్చుకుందాం అన్న పద్ధతిలో ఉంటారు. మోడీ తరహా లాంటి వ్యక్తి, అతనికి విద్యార్థి కావచ్చు ఏదైనా, అతను ఏంటంటే ఎంతసేపు టాప్కి ప్రయత్నిస్తాడండి. ఆ టాప్ టార్గెట్ పెట్టుకుంటాడు. దానికి పెట్టుకునే టాప్ టార్గెట్కి మొదటి నుంచి ఎట్లాగా ఆ వైపు కదలాలి అని చాలా దీర్ఘకాలమైన ప్రణాళిక వేసుకుంటాడండి. మనకి నాకు అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఈయన పెద్ద ఆర్థిక యాత్ర ఎంత ముద్దు చూపుతో ఎట్లా చేస్తారు. ఆయన ఏంటంటే ఒక ప్రణాళికబద్ధంగా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వస్తారండి. ఆయన రెండు వేల పద్నాలుగులో రాగానే మొట్టమొదట ఆయన చేసింది ఏంటంటే బ్యాంకింగ్ వ్యవస్థలోకి అందరినీ తీసుకురావడం. చాలా పెద్ద ఎత్తున ఖాతాలు లేని వాళ్ళందరికీ బ్యాంకింగ్ వ్యవస్థలో తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు ఏంటి ఇంత సడన్ గా అంటే అర్థం కాలేదు. వెంటనే డిమోనిటైజేషన్ ప్రకటించారు, నోట్లు రద్దు చేశారు. దానివల్ల ఏమైంది, బ్యాంకులు తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాలు అందరూ ఉపయోగించాల్సిన అవసరం పడ్డది. బ్యాంక్ ఖాతాలు పెరిగాయి. ఆ టైంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరిగాయి. మరో కరెన్సీ లేకపోవడం వల్ల ప్రజలకు బలవంతంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అలవాటు చేశారు. దానివల్ల ఏమైందంటే ఎకానమీలో వ్యవహారాలు పేపర్ మీద కనిపించడం మొదలైంది. ఇంతకుముందు వెనకాతలు జరిగేవనుకోండి, ఇప్పుడు ఆఖరికి చిన్న చిన్న షాపుల వాళ్ళు కూడా మీకు డిజిటల్ కరెన్సీ అంటే పేటిఎంల ద్వారా వీటి ద్వారా పే చేయడం ఏమవుతుందంటే ఏదో బ్యాంకులో ఆ అమౌంట్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీకు పైన బ్యాంకింగ్ వ్యవస్థ పైన జరిగే వ్యవహారాలు, నగదు వ్యవహారాలు బ్యాంకులోకి వస్తే అవి ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధికి సహకరిస్తాయండి, రీసైకిల్ అవుతాయండి ఫండ్స్. దానివల్ల అభివృద్ధి వేగిరపడింది. డిమోనిటైజేషన్ అయిన తర్వాత రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు తర్వాత ఆర్థిక వ్యవస్థ తొందరగా పుంజుకోవడానికి ఇదో కారణం అండి. అందుకని మనది ఇప్పుడు ప్రస్తుతం నాలుగో వ్యవస్థకు చేరిందండి.
ఎస్, మనం ఈ మధ్యనే చూసాము యూపీఐ ట్రాన్సాక్షన్స్లో మన దేశం భారతే నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున యూపీఐ ట్రాన్సాక్షన్ జరగడం లేదు.
అంటే యాక్చువల్గా ఏంటంటే యూపీఐ రాకముందు ప్రపంచంలో వీసా, మాస్టర్ కార్డు ఉన్నవి రియల్ టైమ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసేవండి. అది ఈ రెండు సంస్థలు అమెరికాకి చెందిన అమెరికాకి చెందిన Visa, Mastercard real time online transactions అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా జరిగే ట్రాన్సాక్షన్స్ అవే ఎక్కువ మొత్తంలో ఉండేవి. ఎప్పుడైతే భారతదేశంలో యూపీఐ మొదలైందో అత్యాశ్చర్యకరంగా ఆ వీసాని వెనక్కి నెట్టి ఇప్పుడు భారతదేశ యూపీఐ అత్యధిక మొత్తంలో online transactions, real time online transactions జరుగుతున్నాయండి. ఇది నిజంగా చాలా గొప్ప అచీవ్మెంట్ అండి. ఎవరు ఊహించలేదు పది సంవత్సరాల కిందట ఎంత డిజిటల్ అభివృద్ధి జరుగుతుందని జరిగిందండి. అది తర్వాత మరొకటి, ఈ అభివృద్ధి రావడానికి మనం ఏదో పై పైన అనుకుంటున్నాం కానీ చెప్పాను కదా మీకు డిమోనిటైజేషన్ పెట్టారు, తర్వాత జిఎస్టీ తీసుకొచ్చారు.
గతంలో ఎగతాళి చేశారు కదా.
జిఎస్టీ రాకముందు కూడా ఏమైందంటే వివిధ రాష్ట్రాల మధ్య సరుకులు రవాణా అది ఇబ్బంది అయ్యేది, ఉత్పత్తిదారులకు చాలా కష్టం ఉండేది. తర్వాత రకరకాల ట్యాక్సులు, స్టేట్ లెవెల్ ట్యాక్స్ వేరు, ఒక్కొక్క స్టేట్ లో ఒక వేట్ ట్యాక్స్ ఉంటే మరో స్టేట్ లో మరో ట్యాక్స్ ట్యాక్స్ ఉండేది, ఒక దగ్గర ఎంట్రీ ట్యాక్స్ ఉంటే ఇంకేదో ఇంకో ట్యాక్స్ ఉండేది. సో వివిధ ట్యాక్సులతో కాంప్లికేటెడ్ అయ్యే ఉత్పత్తిదారులకి, తర్వాత విదేశాల నుంచి వచ్చే కంపెనీలు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. తర్వాత చెక్ పోస్టుల దగ్గర చెకింగ్ వల్ల దీనివల్ల లేట్ అవుతుండేది, లారీలో ట్రాన్స్పోర్ట్ లేట్ అవుతుండేది. సో జిఎస్టీ పెట్టిన తర్వాత కూడా స్ట్రీమ్ లైన్ అయిందండి. మొత్తం వ్యవస్థ అంతా ట్యాక్స్ వ్యవస్థ స్ట్రీమ్ లైన్ అయ్యి ఉత్పత్తిదారులకు చాలా సదుపాయంగా ఉందండి.
తాజాగా మనం చూస్తున్నాం, ఫ్రెండ్ నుంచి మిత్రుడి నుంచి శత్రువుగా మారిపోయింది అమెరికా. డొనాల్డ్ ట్రంప్ ఈగోతోటి తలతిక్క నిర్ణయాలతో ఇప్పుడు టారిఫ్ల మీద టారిఫ్లు వేస్తున్నాడు. అంటే కేవలం మన మీదనే కాదండి, భారత్ మీదనే కాదు, అన్ని దేశాల మీద ఎవరెవరైతే తన మాట వినడం లేదో అన్ని దేశాల మీద టారిఫ్లు వేస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇది చేరుకోవడానికి number three position, third largest ఎకానమీగా భారత్ అవతరించడానికి ఏమైనా అడ్డంకులు, అవరోధాలు, ఈ ప్రాసెస్ ఏమైనా కాస్త లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా? లేట్ అవుతుందా?
ఖచ్చితంగా లేట్ అవుతుందండి. ఎందుకంటే ఎప్పుడైతే మీకు ముందుకు జరుగుతున్న వ్యవస్థలో కొన్ని అడ్డంకులు సృష్టించబడతాయో ఖచ్చితంగా కొంత సమయం పడుతుంది, లేట్ అవుతుంది. అయినా సరే పూర్వానికి ఎప్పటికీ ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థ తట్టుకొని నిలబడే స్థితికి చేరుకుందండి. చిన్న చిన్న ఒడిదుడు ఒడిదొడుకుల్ని తట్టుకోగలదు. అంత వేగంగా మనం సాధారణంగా ఏంటంటే ప్రపంచ బ్యాంకు, తర్వాత మోర్గన్ స్టాన్లీ, మరికొన్ని ఆర్థిక సంస్థలు, అంతర్జాతీయ వాణిజ్య సంస్థలు ఏమంటారంటే భారత్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా జపాన్ కిందకైతే జర్మనీ కిందకి నెట్టి మూడో స్థానాన్ని చేరుతుంది అంటున్నారు. కానీ ట్రంప్ ఆర్థిక ఆంక్షలు విధించడం, తర్వాత అమెరికా మన దేశం మీద అనవసరమైన శత్రుత్వం పెంచుకోవడం వల్ల వ్యాపార అభివృద్ధి కొంచెం ఇబ్బంది పడుతుందండి. వ్యాపార వ్యవస్థ తప్పనిసరిగా ఇబ్బంది పడుతుంది. దానివల్ల కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. కానీ దానివల్ల మనకు ఒక్కడికే కాదండి, ట్రావెల్ వేయడం వల్ల అమెరికా వినియోగదారులకు కూడా చాలా కష్టం అవుతుంది, చాలా ధరలు పెరిగిపోతాయి. కాబట్టి ఏదో వయమార్గంగా ఆలోచిస్తారు. ట్రంప్ కూడా ప్రెస్టేజ్ పోకుండా మళ్ళీ చర్చలు ఏదో పురోగతి వస్తుంది. అందుకని మళ్ళీ ఒక నేను అనుకోవడం మన దసరా కల్లా కొంచెం అన్ని చర్చలు అవి అయితే స్టెబిలైజ్ అవుతాయండి, ఇవన్నీ తగ్గుతాయి అనుకుంటున్నాను.
కరెక్ట్. మీరు అన్నది ఏంటంటే ఈ యొక్క ప్రభావం మన దేశం మీదే కాదు, మనకంటే ఎక్కువగా అమెరికా మీద కూడా ఉండబోతోంది. రకరకాల రూపంలో కన్జ్యూమర్ మీద, అక్కడ ఉన్నటువంటి పౌరుల మీద పడుతుంది కాబట్టి డెఫినెట్గా అది ఇన్ఫ్లేషన్కి దారితీయడం, ఈ నష్టం ఎంత జరుగుతుందో ట్రంప్ కూడా తెలుసుకుంటే తెలుసుకుంటారని అనుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
అవునండి. అంటే ఇప్పుడు మనకి భారతదేశం వేగంగా ఎందుకు పెరగడం కనిపిస్తోందంటే, పూర్వం భారతదేశం అభివృద్ధి చెందలేదా అంటే మన్మోహన్ సింగ్ గారి టైంలో కూడా ఇరవై ఎనిమిది శాతం దాకా ఆర్థిక అభివృద్ధి జరిగింది. జరిగినా సరే మన స్థానాలు ఎందుకు పెంచుకోలేకపోయాం ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మన స్థానం ఎందుకు పెంచుకోలేకపోయాం అంటే, మీకు ఉదాహరణ చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభైలో వాజ్పేయి, తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారు వచ్చేటప్పటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఉంది పదమూడవ స్థానంలో ఉండేవారు. సో వాజ్పేయి గారు రెండు వేల నాలుగులో దిగిపోయారు. ఆరు సంవత్సరాలు, మరి ఐదు ఆరు సంవత్సరాల పాలన తర్వాత దిగిపోయేటప్పటికి ఆర్థిక వ్యవస్థ పన్నెండో స్థానానికి చేరింది. సో మన్మోహన్ సింగ్ గారు రెండు వేల నాలుగులో పన్నెండవ స్థానంలో ఆర్థిక వ్యవస్థను తీసుకున్నారు. ఎనిమిది శాతం అభివృద్ధితో చాలా వేగంగా అభివృద్ధి చెందింది, జీడిపి చాలా బాగా పెరిగింది. అయినా సరే రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి మన కేవలం రెండు స్థానాలు మాత్రం అభివృద్ధి చెంది పదవ ఆర్థిక వ్యవస్థగా తయారైంది. ఎందుకు అట్లా తయారైంది అంటే కారణం ఏంటంటే ఈ ఒకటి నుంచి పది దాకా ఉన్న ఆర్థిక వ్యవస్థలు భారతదేశం కంటే ఎక్కువగా అభివృద్ధి చెందాయి.
చిన్న చిన్నవి.
భారతదేశ అభివృద్ధి రేటు కంటే ఎక్కువ అభివృద్ధి చెంద రేటు తోటి అభివృద్ధి చెందడం వల్ల ఏమైంది, భారతదేశం పైకి వెళ్తున్నా అంతకు ముందే ఈ పై దేశాలు కూడా పది దేశాలు కూడా ముందుకు వెళ్ళిపోతున్నాయి. సో దానివల్ల ఏమైందంటే ఈ ఎంత అభివృద్ధి చెందినా మనం పైన మన స్థానాలు మెరుగుపరుచుకోవాలి. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమైంది, మెయిన్ కరోనా వచ్చిన తర్వాత చాలా దేశాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా స్టెబిలైజ్ అవ్వలేదు. రెండు ఈ కరోనా తర్వాత భారత్ ఏం చేసిందంటే చాలా దేశాలు ఏం చేశారంటే క్యాష్ పంచాయి ప్రజలకి. మన దేశంలో కూడా చాలా మంది చెప్పారు కరోనా వచ్చింది ప్రజల దగ్గర డబ్బు ఉండదు, క్యాష్ పంచండి క్యాష్ పంచండి అని. కానీ మోడీ గారు నిర్మలా సీతారామన్ గారు ఒప్పుకోలేదు దానికి. ఇక్కడ క్యాష్ పంచం అని చెప్పి ఉత్పత్తి పెంచడానికి వివిధ రకాల ప్రోత్సాహకాలు ప్రయత్నించారు. పిఎల్ఐ లాంటి స్కీమ్ లాంటి, అదే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ అంటే మీరు ఎంత ప్రొడక్ట్ ఉత్పత్తి చేయండి, మా దేశంలో ఉత్పత్తి చేస్తాం, ఇదిగో పది శాతం పదిహేను శాతం మీకు సబ్సిడీ ఇస్తాం, పదిహేను పదిహేను వేల కోట్లు ఇస్తాం, ఇరవై వేల కోట్లు మేము కేటాయించాం మీ పరిశ్రమకి అని చెప్పి ఆ ఖర్చు పెట్టవలసిన రెండు లక్షల కోట్లు ఎంతో అనౌన్స్ చేస్తారు. ఆ రెండు లక్షల కోట్లు ప్రజలకు పంచకుండా ఉత్పత్తి రంగానికి వెళ్ళేటట్టు చూస్తారు సబ్సిడీల రూపంలో. దీనివల్ల ఏమైందంటే మీకు ఉత్పత్తి రంగం పెరిగింది, తర్వాత దాని ద్వారా వ్యాపారం పెరిగింది, దాని ద్వారా ప్రజల జీవన స్థితులు కొంతమంది మెరుగుపడ్డాయి. దాని దీని ఏమైందంటే మన ఆర్థిక వ్యవస్థ ఆరు శాతం ఏడు శాతం లోపే పెరుగుతున్నా సరే మిగతా ఆర్థిక వ్యవస్థలు ఏమైందంటే కరోనా తర్వాత వాళ్ళు చేసిన ఈ తెలివి తక్కువ పనుల వల్ల వాళ్ళ ఆర్థిక వ్యవస్థ స్టాగ్నెంట్ అయిపోయింది, పెరగడం లేదు, తగ్గిపోయింది. దానివల్ల ఏమైందంటే మన ఆర్థిక వ్యవస్థ వాటిని దాటుకొని పెరగడం మొదలెట్టింది. ఇప్పుడు ఉదాహరణ చూడాలంటే అమెరికా మిగతా దేశాలన్నీ ఒకటి పాయింట్ ఐదు శాతం, రెండు శాతం, మూడు శాతం, నాలుగు శాతం ఇట్లాగే ఉంది వాళ్ళ ఆర్థిక అభివృద్ధి.
అవును,
మంది చూస్తే కనీసం ఆరు ఆరు పాయింట్ దాకా మనది ఆర్థిక వ్యవస్థ పెరిగింది.
సిక్స్ పాయింట్ ఫోర్
అందువల్ల ఏమైందంటే రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చేటప్పుడు కొన్ని పదో ఆర్థిక వ్యవస్థ జస్ట్ ఈ పది సంవత్సరాల్లోనే ఆ ఐదు ఆరు వ్యవస్థ స్థానాలు దాటుకొని నాలుగో స్థానానికి చేరింది. అది తేడా అండి.
కరెక్ట్. ఆ విధానాలు అవలంబించినటువంటి విధానాలు ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. మీరు అన్నట్టుగా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా తయారవుతోంది. బహుశా మీరు అన్నట్టుగా ఇది కాస్త ఈ ప్రాసెస్, ఈ టారిఫ్స్, ఈ దీంతో జియో పొలిటికల్ టెన్షన్స్తో మరి కాస్త డిలే అయితే అవ్వచ్చు. మేబీ ఇరవై ఆరు సంవత్సరం చివరికి కానీ లేకపోతే ఇరవై ఏడులో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
బహుశా ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి మనం జర్మనీ దాటి ముందుకెళ్తాం. కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇక్కడ మనకి అమెరికా, యూరోప్ వంటి దేశాలు ఆసియా అభివృద్ధి చెందడం పెద్దగా ఇష్టం ఉండదండి. అందులో భారత్ లాంటి దేశం బాగా అభివృద్ధి చెంది తమ పోటీ రావడం అనేది తట్టుకోలేమండి. బహుశా అది కలోనియల్ అప్పటి నుంచి ఉన్న వాళ్ళ అహంభావమో ఏమిటో తెలియదు కానీ మన దేశం లాంటి దేశం వాటి సరసన కూర్చోటానికి ఎప్పటికీ మానసికంగా సిద్ధంగా లేవండి. సో మన ఎదుగుదలని ఎట్లాగైనా ఆపడానికి, స్లో చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలు అవలంబిస్తారండి. ఎందుకంటే ఇప్పటిదాకా టాప్ ఉన్నది చైనా ఒకటే, చైనా జపాన్ ఉన్నాయి, మిగతా అన్ని వాళ్ళ దేశాలే. సో ఈ పరిస్థితుల్లో మనం రెండో మూడో స్థానానికి వెళ్ళామంటే ఇది రేపు రేపు రెండో స్థానానికి రావచ్చు భారత్. ఈ అభివృద్ధిని వాళ్ళు పెద్దగా జీర్ణించుకోలేరండి, అందుకని ఆటంకాలు కలిగిస్తారు. మీకు ఉదాహరణ చెప్పాలంటే మీకు మన దేశంలో కంపెనీలు ఎట్లా ఉంటాయంటే అమెరికన్ ఇంట్రెస్ట్లను మాత్రమే సర్వ్ చేస్తున్నాం. మన దేశంలో ఎంత పెద్ద IT industry ఉంది చూడండి, పెద్ద పెద్ద IT కంపెనీలు ఉన్నాయి, ఇన్ఫోసిస్ లాంటివి, టీసీఎస్, విప్రో, ఇన్ని పెద్ద కంపెనీలు ఉన్నాయి.
ఈ కంపెనీల్లో వందల మంది, వేల మంది ఉద్యోగులు అమెరికా అమెరికా దేశానికి, యూరోప్ దేశాలకి పనిచేస్తున్నారు. సో అమెరికా, యూరోప్ లో IT అభివృద్ధి అంతలా చెందడానికి పరోక్షంగా మన IT మేధావులు కారణం ఉన్నారండి. అంతేకాదు, పెద్ద IT ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద కంపెనీలు అంటే భారతీయులు ఉన్నారు. అంటే ఇప్పుడు మన ఏమవుతుంది, భారత్ తీసుకుంటే ఒక గూగుల్ తీసుకున్నా, మైక్రోసాఫ్ట్ తీసుకున్నా, ఏది పెద్ద సాఫ్ట్వేర్ మనం వాడుతున్న ప్రోడక్ట్స్ తీసుకున్నా అన్ని అమెరికా కంపెనీలు తయారు చేసుకుని వచ్చాయి. చైనా దగ్గరికి వచ్చినప్పుడు చైనా తమ తమ ఉత్పత్తులు తయారు చేసుకుంది. మన దేశంలో మనం ఎందుకు అట్లాగా తయారు చేయలేకపోయాంటే పరోక్షమైన భయం అండి. మనం ఇప్పుడు గూగుల్కి పోటీగా ఒక తయారు చేసినా, లేకపోతే మైక్రోసాఫ్ట్ పోటీగా, లేకపోతే అమెజాన్కి పోటీగా ఆ స్థాయిలో మన దేశం తయారు చేయలేక కాదు, అమెరికా ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని అమెరికా అడ్డుకుంటుంది, మన వ్యాపారానికి ఇబ్బంది వస్తుంది అని మనసులో తెలియని ఒక రకమైన భయమైన ఇండస్ట్రియలిస్ట్లో ఉంది, ఈ వ్యాపారవేత్తల్లో ఉందండి. దానికి పోగొట్టుకోవడానికి మోడీ గారు ప్రయత్నించాలండి. మీకు ఉదాహరణ చెప్పాలంటే భారతదేశంలో ఎప్పుడు ఏ పారిశ్రామిక మీద జరగని దాడి ఆదాని మీద ఒక్కరి మీద ఎందుకు జరుగుతుందంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆదాని లాంటి వ్యక్తి నిలబడి ప్రపంచ వాణిజ్య రంగంలోని, ఉత్పత్తి రంగంలోని తనదైన స్థానాన్ని తొందరగా, అతి తొందరగా చూపించాడండి.
అవును
ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే ఆదాని వల్ల చైనా పోటీ వెళ్తున్నారు, అమెరికా కంపెనీలు పోటీ వెళ్తున్నారు, పోర్ట్లు చేజెక్కించుకుంటున్నారు, సోలార్ ఎనర్జీ.
అవును
ఇంకొక ఏంటంటే అన్నిటికంటే ఆదాని గ్రీన్ ఎనర్జీ అని భారతదేశానికి ఇద్దామని చూస్తున్నారండి. ఇది మూడే దీర్ఘకాల లక్ష్యం. అంటే పెట్రోల్ మీద ఆధారపడకుండా సోలార్ ఎనర్జీ ద్వారానే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన స్వయం అభివృద్ధి సాధించాలి. మనకు ప్రతిసారి పెట్రోల్ దిగుమతి చేసుకోవడం, బోల్డ్ ఖర్చు అయిపోవడం, ఈ ఆంక్షలు లాంటివి రావడం, వీటన్నిటిని తప్పించుకోవాలంటే దేశానికి గ్రీన్ ఎనర్జీ కావాలి. దానికోసం ఆదాని విపరీతంగా పెట్టుబడులు పెడుతున్నారండి ఆ రంగంలోనే. భవిష్యత్తులో మనది నెంబర్ వన్ గ్రీన్ ఎనర్జీ దేశం అవుతుంది, దాంట్లో అనుమానం లేదు. సో మీకు ఆదాని ఎదిగాడు, ఇంకా ఎదిగారంటే ఆ మధ్యకాలంలో మీరు చూస్తే హిండెన్బర్గ్ వచ్చేటప్పటికే ఆదాని మూడో స్థానంలో, నాలుగో స్థానంలో ప్రపంచంలో ధనవంతుడయ్యాడని చెప్పి నానా గోళ జరిగిందండి. అనవసరం హిండెన్బర్గ్ తీసుకొచ్చి ఒక వారంలో ఆయన ఆస్తి అంతా ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయేటట్టుగా ప్రణాళికలు రచించారండి.
కుట్ర కాన్స్పిరసీ.
తర్వాత అంతా సుష్టం తేలింది, మళ్ళీ తను నిలబడి నిలబడ్డాడు. ఆదాని అలా నిలబడ్డానికి కారణం అంటే భారతదేశం కూడా బ్యాకప్ ఉందండి. భారత ప్రభుత్వం కూడా ఆయనకి మద్దతు ఇచ్చింది, నైతిక మద్దతు ఇచ్చింది, ఆర్థిక మద్దతు కాకపోయినా నైతిక మద్దతు ఇచ్చింది. నువ్వు తప్పు చేయనంతసేపు మేము మిమ్మల్ని కాపాడుతాం, పారిశ్రామికవేత్తలను కాపాడుతాం. ఈ భరోసా వల్ల నేను రాబోయే రోజుల్లో ఏంటంటే IT industry కూడా మనది డామినేట్ చేయడం మొదలెడుతుందండి. ఒక మైక్రోసాఫ్ట్, గూగుల్ వచ్చినట్టుగా వాటి పోటీగా మనం ప్రొడక్ట్స్ తయారు చేసుకుంటామండి. మరొక ఉదాహరణ మీకు చెప్తాను. మనకి కార్గిల్ యుద్ధం జరిగిన సమయంలో అమెరికా మనకి జీపీఎస్ సేవలు ఇవ్వలేదు, చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే జీపీఎస్ అమెరికావే ఇవ్వాలి, ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ అప్పటికి వాళ్ళ దగ్గరే ఉంది, ఇంకెవరి దగ్గర లేదు. అప్పటి నుంచి మన దేశం అనుకుంది, ఇలా ఇటువంటి యుద్ధ సమయాల్లోని క్రిటికల్ సమయాల్లో అమెరికా మనకు వాళ్ళు చెయ్యిస్తే చాలా ప్రమాదం అని చెప్పి మనం మన వాళ్ళు ఆలోచించి అప్పటి నుంచి నావిక్ సిస్టమ్ తయారు చేయడం మొదలెట్టారు. మన సొంత జీపీఎస్ ఇప్పుడు తయారు చేసుకున్నాం అండి. మనం యుద్ధం చేసినప్పుడు, మన పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు కూడా మన జీపీఎస్ మీద కాకుండా మనం స్వయంగా తయారు చేసుకుని నావిక్ సిస్టమ్ ఆధారం చేసుకుని ఆ జీపీఎస్ ఆధారం చేసుకుని మన వాళ్ళు ఇచ్చేశారండి. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఈ సాఫ్ట్వేర్ ప్రొడక్ట్స్ అమెరికా పోటీగా మన వాళ్ళు తయారు చేసి నిలబడతారు. మీకు ఏంటవుతుందంటే ఈ ఫ్రిక్షన్ ఉంటుందండి. మీరు పై పైకి వెళ్ళాలి అంటే స్ట్రగుల్ అయితే కానీ పైకి వెళ్ళారండి.
Correct correct
మనం కావాల్సింది ఏంటంటే ఈ పరిస్థితుల్లో కావాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి, భారత పారిశ్రామికవేత్తలకి, వ్యాపారస్తులకి అందరికీ ప్రజలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలండి. మన దేశ వ్యాపారస్తులే, మన దేశ ఉత్పత్తిదారుల్ని మనం వెనక్కి లాక్కూడదండి. అది నాది ఒక్కటి విన్నపం, డైరెక్ట్ గా మీ ద్వారా చెప్తున్నాను. అది ఆదాని అంబానీ లేకపోతే టాటావా బిర్లా అని కాదు, వాళ్ళు భారతదేశ పారిశ్రామికవేత్తలు. ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇటువంటి చూడరండి. ఇప్పుడు అమెరికా తీసుకుంటే మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ అని వాళ్ళు తిట్టరు, లేకపోతే ఇంకోటి యాపిల్ టామ్ని తిట్టరు. ఎందుకు వచ్చిందో మన దేశంలో ఈ దురదృష్టకరమైన పరిణామం. మన భారతదేశ పారిశ్రామికవేత్తలు మనమే కింద పట్టుకొని లాగేస్తున్నామండి. వాళ్ళు కింద పడిపోతే మనం అభివృద్ధి చెందమండి. మన దేశంలో మైక్రోసాఫ్ట్ లాంటి, గూగుల్ లాంటి కంపెనీలు లేకపోతే అంత ఎత్తున, అంత పెద్ద ఎత్తున తయారయ్యే పారిశ్రామికవేత్తలు, ఉత్పత్తిదారులు ఉంటేనే దేశం ముందుకెళ్తుందండి, లేకపోతే వెళ్ళదు.
hundred percent
అందుకని మనం మనస్ఫూర్తిగా మన వ్యాపారవేత్తలకు, ఉత్పత్తిదారులకు ఖచ్చితంగా మనం వాళ్ళకి మద్దతు ఇవ్వాలండి, మానసిక మద్దతు ఇవ్వాలి, తప్పదు. దేశం అంతా వాళ్ళ వెనకాల ఉంది, మీరు ముందుకెళ్ళండి, మీతో మేము అభివృద్ధి చెందుతాం అనే పద్ధతి మనం మెంటాలిటీ డెవలప్ చేసుకోవాలి.
correct hundred percent correct. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి. అండ్ మోరో మీరు అన్నది ఏంటంటే, మీరు చెప్పినట్టుగా భారత్ ఎదగడం అనేది ఈ వెస్ట్రన్ కంట్రీస్లో ఆల్మోస్ట్ చాలా దేశాలకు ఇష్టం లేదు, ఇంక్లూడింగ్ అమెరికా, ఈవెన్ ఫ్రాన్స్ లాంటి యూకే లాంటి దేశాలకు, ఈ దేశాలకు ఏమాత్రం ఇష్టం లేదు. సో ఏదో ఒక విధమైనటువంటి అడ్డంకులు, అవరోధాలు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో ఎంతో బయటికి చెబుతున్న కారణం రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు చేసుకుంటూ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నారు, ఆయుధాలు దిగుమతి చేసుకుంటున్నారని బయట ప్రపంచానికి చెబుతున్నా కూడా కారణం, అసలు కారణం ఇప్పుడు మీరు చెప్పినట్టుగా భారత్ ఎదుగుతోంది, చాలా ఫాస్ట్గా ఎదుగుతోంది, థర్డ్ ప్లేస్కి వస్తుంది, ఇంకా తర్వాత సెకండ్ వన్, ఇంకా తర్వాత మనల్ని డామినేట్ చేసేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి అంతవరకు రాకుండా ఇప్పటి నుంచే బ్రేకులు వేయాలనేటువంటి ఒక కాన్స్పిరసీ అమెరికా మైండ్లో ఉంది, ట్రంప్ మైండ్లో కూడా ఉంది. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా ఎత్తులు పై ఎత్తులు కుట్రలు ఇవన్నీ కూడా పన్నుతున్నట్టు కనిపిస్తోంది. Correct sir?
అవునండి, ఇప్పుడు మీరు ఒక అబ్జర్వ్ చేస్తే గత రెండు మూడేళ్ల వెట్టుగా ఆదాని మీద విపరీతం కాంట్రవర్సీ తీసుకొచ్చారు. ఆదానిని ఎదగకుండా చేద్దాం చూస్తున్నారు, అయినా సరే ఆదాని మనకి ఆక్యా పోర్టు అది తెచ్చుకున్నారు. ఈ అన్నిటికంటే వాళ్ళకి ఇప్పుడు ఇబ్బంది కలిగించింది ఏంటంటే మొన్న ఆపరేషన్ సింధూర్ అన్నది మొత్తం పాశ్చాత్య దేశాలన్నీ ఒకసారి బిత్తరపోయేటట్టు చేసింది. భారత్కి ఎంత స్థిరమైన, ఎంత బలమైన, ఎంత ఖచ్చితమైన మిలిటరీ పవర్ ఉందని వాళ్ళు ఊహించలేదండి ఎవరు. ఉంది పర్వాలేదు, భారత్ దగ్గర ఉంది, బలమైన దేశం మిలిటరీగా అనుకున్నారు. కానీ ఇంత ఖచ్చితత్వమైన, ఎంత షార్ట్ టైంలో ఎంత మంచి రిజల్ట్ తెచ్చుకోగల వ్యవస్థ వీళ్ళ దగ్గర ఉంది అన్నది జీర్ణించుకోలేకపోయారు. తర్వాత ఎన్నాళ్ళు అమెరికా రహస్యంగా పాకిస్తాన్లో మెయింటైన్ చేస్తున్న అణుస్థావరాల గురించి మొట్టమొదటిసారిగా అధికారికంగా కాకపోయినా ప్రపంచానికి అంతటికీ తెలిసిపోయిందండి.
చర్చ జరిగింది, తెలిసిపోయింది.
అక్కడ నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద కొట్టడం, మరొక ఎయిర్ బేస్ మీద కొట్టడం, సో ఇవన్నీ ఏమైంది అంటే కొంచెం అమెరికాకి చికాకు తెప్పించాయి. భారత్ మనకి పక్కలో బల్లంలా తయారవుతుంది, దాన్ని కొంచెం అణిచిపెట్టి ఉంచాలి అనేదే తప్పితే దీంట్లో మరొకటి ఏమీ కనిపించడం లేదండి. ఎందుకంటే మీరు అన్నట్టు నిజంగా ఆయిల్ దిగుమతి చేసుకున్న టారిఫ్లు అయితే రష్యా నుంచి యూరోప్ రకరకాల మన ఈయన విదేశాంగ శాఖ మంత్రి చెప్పారు, భారత్ కంటే యూరోప్ దేశాల రష్యా నుంచి ఆయిల్ ఎక్కువ దిగుమతి చేసుకుంటా, అమెరికా యురేనియము తర్వాత కొన్ని ఖనిజాలు దిగుమతి చేసుకుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్
దిగుమతి చేసుకుంటున్నాం ఒక భారతదేశంలో టార్గెట్ చేయడం అనేది ఇది వివక్ష, అయితే దీంట్లో రీజనింగ్ లేదు లేదని మీరు చెప్పినట్టుగా ఇది కావాలనే భారత్ టార్గెట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి.
అడ్డుకునే ప్రయత్నం అడ్డుకునే ప్రయత్నం అంతకంటే ఏం లేదు. ఈ ఈ సవాల్ని ఒక అవకాశంగా మలుచుకోవాలి. ఆ మూడో స్థానానికి ఎగబాకాల్సినటువంటి అవసరం ఉంది. అది సాధ్యమైనంత త్వరలో ఆ యొక్క ఘనతను సాధించాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. శాస్త్రి గారు, ధన్యవాదాలు. Thank you.
సరే సార్, నమస్తే.
నమస్తే. మరి భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలంటే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అమెరికా కుట్రల్ని లేదా ఇతర పాశ్చాత్య దేశాల కుట్రల్ని అధిగమించి మనం ఆ స్థానానికి చేరుకోవాలంటే ఏం జరిగితే బాగుంటుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది? మీరు కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.